21 సంవత్సరాల క్రితం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బీజం ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీనే కాకుండా, పక్కన ఉస్మానియా యూనివర్సిటీనే కాకుండా ఓవరాల్గా తెలంగాణలోని విద్యార్థి సంఘాలు కూడా భగ్గుమనే పరిస్థితి వచ్చింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మండే పరిస్థితి వచ్చింది. హైదరాబాద్ ఎస్జీలోను ఉస్మానియా యూనివర్సిటీలోను భారీగా పోలీసులను మోహరించి పికెటింగ్లు ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా అత్యవసర సమావేశాలు, సమీక్షలు పెట్టి ఎప్పటికప్పుడు మంటను చల్లార్చే ప్రయత్నం చేయాల్సి వచ్చింది. 2024 జూన్ మరొక 2 నెలల్లో ఎన్నికలు జరగాలి. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు గారు. ఎవరు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోరు. కానీ గచ్చిబౌలి సర్వే నంబర్ 25లో 400 ఎకరాలు ఐఎంజీ భారత్ కానీ అసలు ఐఎంజీకి దీనికి సంబంధమే లేదు. బిల్లీరావు ఆయన కట్టబెట్టేసి స్పోర్ట్స్ కాంప్లెక్స్లని ఆయనకి అసలు వాళ్ళకి సంబంధమే లేదు బిజినెస్ వీటితోటి. కానీ ఆయనకు 400 ఎకరాలు కట్టబెట్టేసి అప్పుడు తీసుకున్న నిర్ణయం ఆ తర్వాత మండుతూ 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 ఇప్పటికి ఈ స్థాయి వరకు వచ్చింది. అప్పుడు ఆయన నిర్ణయం తీసుకోవడం, ఆ భూములు ఆ బిల్లీరావుకి ఇవ్వడం, 400 ఎకరాలు గచ్చిబౌలిలో ఆ భూములు బిల్లీరావుకి ఇవ్వడం, తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అసలు ఈ కంపెనీ ఏంది, వీళ్ళు ఎవరు, వీళ్ళకి ఎన్ని భూములు ఏంది, అసలు నిబంధనలన్నీ ఉల్లంఘించి ఎలా ఇస్తారు అని చెప్పి దాన్ని రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వానికే హ్యాండ్ ఓవర్ చేసుకునే విధంగా ఉత్తర్వులు ఇవ్వడం, దాని మీద బిల్లీరావు హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా వెళ్ళి ఫైట్ చేసుకున్నారు. 21 సంవత్సరాలు, 20-21 సంవత్సరాలు అది కొనసాగింది. లాస్ట్కి మళ్ళీ అవి అప్పుడు రాజశేఖర రెడ్డి గారి సర్కారు తీసుకున్న నిర్ణయమే కరెక్టు, ఇవి వీళ్ళకి అర్హత లేదు, ఆ భూములు ప్రభుత్వానికే చెందాలి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా నిర్ణయం చెప్పడం. సో ఇప్పుడు అది రేవంత్ రెడ్డి గారికి ఒక అంది వచ్చిన అవకాశం లాగా 400 ఎకరాలు వచ్చి దక్కలు పడితే ఎకరం ఎంత ఉంటుంది గచ్చిబౌలిలో, వేల కోట్ల అంది వచ్చింది. సో మరి దాన్ని డెఫినెట్లీ రేవంత్ రెడ్డి సర్కార్ ఏదో ఒకటి చేసుకోవాలి కదా, భూమి వచ్చిందని వాళ్ళు టీజీఐఐసీకి ఇవ్వడం, ఈ భూమిని డెవలప్ చేసి IT పార్కులకి, పారిశ్రామిక మిగతా పరిశ్రమలకు దాన్ని అమ్మేయాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం, అక్కడ ఆ భూమి చదును చేయాలి అని చెప్పి అర్ధరాత్రిగానే 30-40 జేసీబీలు వెళ్ళి ఆ భూమిని చదును చేసే ప్రయత్నం చేయడం అప్పుడు స్టార్ట్ అయింది. ఎందుకని అవి యూనివర్సిటీ భూములు అంటున్నది యూనివర్సిటీ యాజమాన్యమైన విద్యార్థులైన. అది యూనివర్సిటీ భూములు, అక్కడ పికాక్ లేక్స్ ఉన్నాయి, మష్రూమ్ అవి రాక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, మొత్తం పర్యావరణం అంతా ధ్వంసం అయిపోతుంది. ఆయన యూనివర్సిటీ భూములు ప్రభుత్వం ఎట్లా అమ్ముకుంటుంది అన్నది పాయింట్. ఎస్, యూనివర్సిటీ భూములేనా అంటే ఇక్కడే మళ్ళీ చంద్రబాబు గారు తన తెలివితేటలు ప్రదర్శించి చేసిన ఎగ్జిక్యూషన్. అవి యూనివర్సిటీ భూములే, ఇప్పటికప్పుడు కాదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తెలుసుగా, 1975లోనే, 1975లోనే అప్పటి కాంగ్రెస్ సర్కార్ 2324 ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీ కేటాయించింది భూమి, దాదాపు 50 ఏండ్ల కిందట. అప్పటి వరకు అబిడ్స్లో నడుస్తుండే సెంట్రల్ యూనివర్సిటీ. 2324 ఎకరాలు 75లోనే కేటాయించారు. అవి దానికి దీనికి దోచేవాళ్ళు చేసుకుంటూ పోయారు. ఆ యూనివర్సిటీ భూముల్లోనే 400 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు ఈ ఐఎంజీ భారత్కి ఇచ్చారు. అయితే ఇది ఐఎంజీ భారత్కి ఐఎంజీకి సంబంధం లేదు, ఏదో ఫేక్ పేరు, మనం ఇంక అదే ప్రస్తావించాలి కాబట్టి ప్రస్తావించాలి. ఐఎంజీ భారత్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి మధ్య త్రైపాక్షిక ఒప్పందాన్ని నడిపించారు అప్పుడు, ఏదో స్పోర్ట్స్ డెవలప్మెంట్ అని. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కూడా ఉంది ఆ ఒప్పందం. సరే, ఈ భూముల తర్వాత వచ్చిన రాజశేఖర గారి సర్కార్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి తర్వాత న్యాయస్థానంలో పోరాడుతున్నారు కదా. మామూలుగా అయితే హెచ్సియు వాళ్ళు కూడా ఇంప్లీట్ అవ్వాలి, ప్రభుత్వమే ఆ పని చేస్తూ ఉంది కాబట్టి వీళ్ళు చూస్తూ ఉన్నట్లున్నారు. అయితే ఆ భూములు ఆ త్రైపాక్షిక ఒప్పందంలో ఉంది అంటున్నారు తాజాగా యూనివర్సిటీ యాజమాన్యం. ఏమని, ఒకవేళ ఆ భూముల్లో కనుక ఏం పనులు జరగకపోతే, ఆ కంపెనీ ఏం డెవలప్మెంట్ లేకపోతే మళ్ళీ అవి యూనివర్సిటీకే దక్కలు పడతాయని చెప్పి ఉందంటున్నారు. అంటే ఇప్పుడు ఆ భూములు ప్రభుత్వానికి దక్కలు పడ్డాయి కదా, అంటే మరి మా భూములు తీసుకున్నారు కాబట్టి మాకే దక్కలు పడతాయి అన్నది యూనివర్సిటీ పాయింట్ లాగా కనిపిస్తుంది. బట్ ఇటు రేవంత్ రెడ్డి గారి సర్కారేమో ఆ భూములు ప్రభుత్వానికి ప్రభుత్వమే ముమ్మాటికి అమ్ముతాము అంటారు. అవి ఆ భూములు యూనివర్సిటీ మీరెట్లా అమ్ముతారని ఇటువైపు వెరస్ అట్లా. అయితే ఆ యూనివర్సిటీ కంపౌండ్ చుట్టే ఉంటాయి ఈ భూములన్నీ కూడా. అసలు ఈ భూముల చుట్టూ ఒక ప్రభుత్వంతో వ్యాపారం చేయించడం ఒక చంద్రబాబు గారికే సాధ్యం. మనం ప్రొద్దునే మాట్లాడుకున్నాం లూలు గ్రూప్కి రిలేటెడ్ సంబంధించి. అదే కాదు, నువ్వు అమరావతి చూడు, ఇప్పుడు మండుతున్న ఈ ఐఎం చూడు, ఇంకో ఇటువంటివి రాంగ్ భవిష్యత్తు కాలంలో చాలా ఇష్యూస్ వస్తాయి. అసలు ఒక ప్రభుత్వం భూమితోటి వ్యాపారం చేయాలనుకోవడమే మూర్ఖత్వమైన పని. దానికి మద్దతు ఇచ్చే వాళ్ళు ఎట్లా ఇస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
అటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చేవాళ్ళు. ఒక డెవలప్మెంట్ రిలేటెడ్ ఎక్కడో ఎవరికో ఇచ్చారు అంతో ఎంతో అని ఓకే, ఎవడైనా కంపెనీ పెట్టాడు వాడు కొనుక్కుంటాడు భూములు. ప్రభుత్వం ఇవ్వాలి అనుకుంటే వానికి అక్కడ ఉన్న ధరకే కొంచెం అటో ఇటు ఏమైనా ఫెసిలిటీస్ కల్పించి ఇవ్వాలి. విచ్చలవిడిగా ఇచ్చేయడం ఏంటండి? విచ్చలవిడిగా ఇచ్చేయడం ఏంటి? నెక్స్ట్ ఏదన్నా నాకు ఏమంటారు, నాకు ఎవరన్నా ప్రభుత్వంలో తెలిసిన అంటే యువాటికి నాకు 2 ఎకరాలు కావాలి అని అంటే ఇచ్చేస్తారా? నేను కట్టుకుంటా ఒకటి, తర్వాత ఆ 2 ఎకరాలు తీసుకొని అందులో 10-15 కోట్లు బ్యాంకు నుంచి లోన్ తీసుకొని నేను వచ్చిన స్టూడియో పెట్టుకొని శాటిలైట్ రన్ చేస్తాను, నాకు 100 ఏళ్ళకి లీజ్కి ఇవ్వండి అడిగితే ఇచ్చేసుకుంటూ పోతారా? సింపుల్ లాజిక్ కదా. సో మొత్తం మీద అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బీజం ఐఎంజీ భారత్ పేరు. అసలు ఆ కేసులు, అందులో ఉన్నటువంటి అఫిడవిట్లు, అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మనం ఇంతకుముందు చాలాసార్లు చదివాము కూడా. అవి అంటే ఆ కేసును వాదించే న్యాయవాదుల నుంచి తీసుకొని మనం ఆశ్చర్యపోతాం, అట్లెట్లా పాసిబుల్, వందల వందల ఎకరాలు ఎవరికో సంబంధం లేని ఎట్లా ఇచ్చేస్తారు? అంటే వీళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఏం ప్రయోజనాలు లేకుండానే పోతాయా? ఎందుకు లేకుండా పోతాయిలేండి. ఒక గచ్చిబౌలిలు అవనే కాదు, చాలామంది అప్పుడు ప్రభుత్వానికి కావాల్సిన వాళ్ళందరికీ ఇచ్చారు కదా సుమారుగా. అప్పుడు ఇట్లా భూమి దోచేస్తున్నారనే అందరూ ఆంధ్రోడు దోచుకుపోతున్నాడు, ఆంధ్రోడు దోచుకుపోతున్నాడు. అప్పుడు తెలంగాణ మూమెంట్ అప్పుడు ఇదే కదా పెద్ద నినాదం. ఒక రకంగా తెలంగాణ ఉద్యమానికి మళ్ళీ మలిదశ ఉద్యమం మొదలైందే ఇక్కడి నుంచి. సీరియస్లీ. సరే, ఏం చేయాలి? ప్రతిదీ కూడా కవర్ చేసే మీడియాలు ఉన్నప్పుడు ఏ పార్టీకైనా, ఏ నాయకుడికైనా, ఏ ప్రభుత్వాలైనా వాళ్ళు తప్పులు చేసినా కనుక గొప్పలుగానే ప్రచారం కాబడతాయి.